అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కోవూరు NSR కాలనీలో ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళడం జరిగింది. స్థానిక నాయకులు, ఇక్కడికి విచ్చేసిన స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనము ఏదైతే ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో సూపర్ 6 పథకాలు అయితేనేమి, ఇలాంటివన్నీ ఏవైతే చెప్పామో అవన్నీ ఆల్మోస్ట్ 80% వరకు ఈరోజు మనం చేసుకున్నాము. అవి ప్రజలకందరికీ అందుతున్నాయా, అర్హత కలిగిన వాళ్ళకి అందుతున్నాయా లేదా అని ముఖ్యమంత్రి గారు ఇంటింటికి వెళ్ళి కనుక్కోమండం జరిగింది. అందుకే ప్రతి నాయకుడు, కేఎస్ఎస్ నాయకుడి నుంచి, బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏమేం కావాలో తిరిగి మనం వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ప్రజలకి, పేద ప్రజలకి మంచి జరగాలి అనే కాన్సెప్ట్ తో ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. మనం అందరము అనుకున్నట్టే ఫస్ట్ గవర్నమెంట్ రాగానే ఏదైతే చెప్పామో ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని అది చేశాము. 4,000 పెన్షను అవ్వాతాతలకి, డిజేబుల్ పెన్షన్ 15,000, దివ్యాంగులకి 6,000 1వ తేదీ కల్లా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా నాయకులు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడికక్కడే మనం సాల్వ్ చేసుకునే అవకాశం కూడా మనకందరికీ కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి అందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాము. ఎంతో మంది భవన కార్మికులు ఇక్కడ ఈ రోజు ఈ కాలనీలో తిరిగితే ఎంతో మంది బేల్దారు వాళ్ళు కానీ, హౌసింగ్ లో కూలికి వెళ్లే వాళ్ళు కానీ ఎంతో మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి అందరికీ లబ్ధి చేకూరడం జరిగింది. అదేవిధంగా దీపం 2 పథకం కింద మనం గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇచ్చుకోవడం జరిగింది 10,000 నుంచి 20,000 వరకు. అదేవిధంగా తల్లికి వందనం స్కూళ్ళు తెరవంగానే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఈ రోజు ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఏ కాలనీకి పోయినా ముగ్గురు నలుగురు పిల్లలున్న వాళ్ళు కూడా తల్లికి వందనం మాకు వచ్చింది అని సంతోషంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. తల్లికి వందనం ఇచ్చేసి వదిలేయడం కాకుండా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు విద్యలోనే విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి క్లాస్ కి ఒక టీచరు అనే కాన్సెప్ట్ తీసుకొస్తూ మధ్యాహ్నం డొక్కా సీతమ్మ భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అత్యంత నాణ్యతతో ఇవన్నీ ఇస్తూ పేరెంట్స్ కి, టీచర్స్ కి, పిల్లలకి మధ్య సమన్వయం కుదురుస్తూ వాళ్ళ చదువుల గురించి తెలుసుకుంటూ ఎంతో ఇంట్రెస్ట్ చూపుతూ ఈ విద్యా రంగాన్ని సంస్కరణల వైపు రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులే మన భవిష్యత్తు అనే విధంగా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా ఎన్నో గుంటల పడి 5 సంవత్సరాలు తట్ట మట్టి కూడా వేయకుండా ఉన్న ఈ రోడ్లు ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి వల్ల ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయితేనేమి, 15th finance funds అయితేనేమి, ఇవన్నిటిలో మనం ప్రతి ఊర్లో కూడా ప్రతి గ్రామంలో కూడా పల్లె పండుగ అనే దాంతో మనం రోడ్లు వేసుకోవడం జరిగింది. ఎంత రోడ్లు వేసినా గత 5 సంవత్సరాల్లో రోడ్లే వేయకుండా ఉండిన దానివల్ల ఇక్కడ ఈ రోజు ఈ NSR కాలనీలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే మనకు వచ్చే డబ్బుల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నాం. ప్రతి దగ్గర దాన్ని అలొకేట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ కొంచెం వేసాం, కానీ ఇంకా కొంచెం మోకాడు లోతులో నీళ్ళల్లో మహిళలు ఇప్పుడే అందరూ చెప్పారు వాళ్ళకి కాలువలు కావాలని, అదే విధంగా రోడ్లు కావాలని. మేము వాన వస్తే ఇంత ఇదమ్మా మా పరిస్థితి అని నాకే చూపించారు, నేనే చూశాను ఇప్పుడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మీకు ఏ అయితే నేను మాట ఇచ్చానో అవన్నీ కూడా చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనము మన ఎంతో మంది యువత ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా నాతో ఎలక్షన్ అప్పుడైతేనేమి ఇప్పుడైతేనేమి అమ్మ అమ్మ అంట తిరుగుతున్న ఈ బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంపీ Vemireddyprabhakarreddy గారితో, సీఎం chandrababunaidu గారితో, IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారితో, అదే విధంగా ఆయన తెస్తున్న ఎన్నో సంస్కరణలు, మన ఎన్నో ఫ్యాక్టరీస్ వస్తున్నాయి, ఎన్నో వస్తున్నాయి. అదే విధంగా మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మనకున్న ఈ షుగర్ ఫ్యాక్టరీ భూమి అయితేనేమి, అదే విధంగా మనకి ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి, అదే విధంగా మనకి మితాని ల్యాండ్స్ అయితేనేమి, వీటన్నిటిలో త్వరలో పరిశ్రమలు తీసుకొని వచ్చి ఇక్కడున్న బిడ్డలకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం.
అందరికన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా విలువనిచ్చే ప్రభుత్వం. ప్రతి ఏ కార్యకర్తకైనా ఎవరికైనా ఏ కష్టం వచ్చినా ఒక కార్యకర్త నుంచి ఎమ్మెల్యే వరకు ఏ నాయకులకైనా కూడా అండగా నిలిచే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మనము లోకేష్ బాబు గారు ఏదైతే చెప్పారో కార్యకర్తే అధినేత అని, ఆ విధంగా మనం వెళ్తున్నాము. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా మర్చిపోదు telugudesamparty. అదేవిధంగా స్థానిక నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరు కూడా ఎటువంటి సమస్యలున్నా నేరుగా నా దగ్గర రావాలని, ఎవరు కూడా అపోహలొద్దు, మనమంతా ఒకటే, ఐకమత్యంగా పనిచేయాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏమి బాగోగులు కావాలో, ఎలా మనం అభివృద్ధి చేసుకోవాలో ఈ కాన్స్టిట్యున్సీ గురించి మాత్రమే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆలోచించాలని, ఎవ్వరు కూడా తన స్వార్థం చూసుకోవద్దు, ఎవ్వరు కూడా అలకలొద్దు, ఒకరు చెప్పారని ఇంకొకరు చెప్పి ఇవన్నీ ఏమీ వద్దు, ఏమీ లేకుండా ఈగో ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజల కోసం 75 సంవత్సరాల మన ముఖ్యమంత్రి గారు ఎలా కష్టపడి ఈ రోజు మన అందరి కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారో అదే విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్కరు అధికారులు ఎవరు కూడా ఆ కాన్స్టిట్యున్సీ బాగోగుల కోసం పనిచేస్తే అంతకన్నా ఆ కాన్స్టిట్యున్సీని ఎంతో పురోగతిలోకి తీసుకెళ్ళాం. అదే మన కోవూరు కాన్స్టిట్యున్సీ యొక్క నినాదం. మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీని ఎన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే దాంట్లోనే మనము దృష్టి పెట్టాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇందుకు మాకు మీ పత్రికా విలేకరులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.